అందరికీ నమస్తే అండి. నేను మీ మహేష్ ఆచారి. ఇప్పుడు మనం ఈరోజు వచ్చేసి Tirumalla లో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే చాలా రకాలుగా ఉండే ఆన్లైన్లో వచ్చేసి మనము ఎమ్మెల్యే టికెట్ కానీ ఎంపీ టికెట్ కానీ 300 రూపీస్ సేవ అని అన్ని రకాలు ఉన్నాయి. అయితే మనకు ఆఫ్లైన్లో మనకు వచ్చేసి జస్ట్ ఫ్రీ టికెట్ అంటే ఎస్ఎస్డి టోకెన్. ఈ ఎస్ఎస్డి టోకెన్ అంటే మనకు వచ్చేసి స్లాట్ సర్వ దర్శనం టోకెన్ అనమాట. ఈ టికెట్ అనేది మనకు ఎక్కడిస్తారు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియో గురించి మొత్తం పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట లైక్ కొడితే. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు వచ్చేసి ఫస్ట్ మనకు తిరుపతిలో 3 చోట్ల ఇస్తారనమాట. ప్రజెంట్ ఈరోజు టికెట్ తీసుకున్నామంటే రేపు దర్శనం ఉంటుంది. అలా ప్రతిరోజు మనకు రాత్రి 9 గంటలకు ఇప్పుడు ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్ అనమాట. నైట్ 9 గంటలకు అనేది ఎస్ఎస్డి టోకెన్ ఇస్తున్నారనమాట. ఆ టికెట్స్ అనేది 15,000 టికెట్లు ఉంటాయి, 3 చోట్ల ఇస్తారు. ఆ 3 చోట్ల అనేది మీకు ఇప్పుడు చెప్తాను. ఆ 3 ప్లేసెస్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ 15,000 టికెట్లు ఎప్పుడైపోతాయో తెలియదు, ఎందుకంటే క్రౌడ్ని బట్టి ఉంటుంది. ఎప్పటి వరకు ఇస్తారంటే 15,000 కదా అయిపోయింది అనుకోండి, 3 చోట్ల 5,000 5,000 5,000 నిలబడారు అనుకోండి జనాలు, అయిపోతాయి టికెట్స్. ఓకే, కంపల్సరిగా ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చూడండి. ఎక్కువ మంది ఫోన్లు చేస్తూ ఉంటారు నాకు, ఫోన్లు కొట్టి ఏ టయానికి ఏ టయానికి ఏంటి అసలు అని అడుగుతాను అనమాట. వాళ్ళ కోసమే స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నా. మనకు వచ్చేసి బస్ స్టాండ్కు ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస నిలయం బస్ స్టాండ్ మన తిరుపతిలో కింద టికెట్ తీసుకొని పైకి వెళ్ళాలి. తిరుపతిలో వచ్చేసి మనకు బస్ స్టాండ్కు ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస నిలయం. ఈ శ్రీనివాస నిలయంలో మనకు వచ్చేసి రాత్రి 9 గంటలకు స్టార్ట్ అవుతుంది అనమాట. 3 చోట్ల వచ్చేసి 9కే స్టార్ట్ అయ్యేది. అలానే నెక్స్ట్ వచ్చేసి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసం, ఇక్కడ కూడా 9 గంటలే స్టార్ట్. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా సేమే మనకు రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఉంటుంది, మీరు చూడొచ్చు. తిరుపతి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అలిపిరి రూట్లో బాలాజీ బస్ స్టాండ్ పక్కనే భూదేవి కాంప్లెక్స్ అని ఉంటుంది. ఆ భూదేవి కాంప్లెక్స్లో కూడా నైట్ 9కే టికెట్లు స్టార్ట్ అనమాట. ఈ 3 చోట్ల వచ్చేసి టికెట్లు అనేది స్టార్ట్. ఇది వచ్చేసి మనకు 15,000 టికెట్లే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ టికెట్ తీసుకోవాలంటే ఏమేమి ప్రూఫ్స్ కావాలా? ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొని అక్కడికి వెళ్ళారంటే మీ ఆధార్ కార్డు నెంబర్ దాంట్లో సిస్టంలో టైప్ చేసి ఒక క్యామ్ ఉంటుంది. ఆ క్యామ్ అనేది ఇలా ఫ్రంట్ పెడతారనమాట. ఫ్రంట్ పెట్టి ఫోటో తీసి ఆమెను ఎంట్రీ చేస్తే ఆ ఎస్ఎస్డి టోకెన్ మీద మీ ఫోటో వచ్చేస్తుంది. ఇది పైకి వెళ్ళిందంటే ఆ టోకెన్ ఉన్నదంటే ఆ టోకెన్ స్లిప్ తీసుకొని ఆ టోకెన్ పైకి వెళ్ళేసి పైన స్కాన్ చేస్తే మీ ఫోటోని అక్కడ కూడా వస్తుంది. అప్పుడు మీరు కింద టికెట్ తీసుకున్నట్టు అర్థం అనమాట. ఇది చాలా మందికి తెలియదు, కంపల్సరీగా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి 12 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకైతే టికెట్ అవసరం లేదు. 12 ఇయర్స్ నుంచి పైన ఉన్న వాళ్ళకు కంపల్సరీగా ఈ SSD token అనేది తీసుకోవాలి. 12 ఇయర్స్ బిలో ఉండే పిల్లలకైతే అవసరమే లేదు టోకెన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మాకు నైట్ టికెట్ దొరకలేదు, మార్నింగ్ మార్నింగ్ మేము వస్తున్నాము, మార్నింగ్ దిగితే మాకు ఎట్లా టికెట్స్ అనే వాళ్ళకు శ్రీవారి మెట్ల కాడ టికెట్లు అనేది టోకెన్లు అనేది ఇస్తారనమాట. శ్రీవారి మెట్ల కాడ మార్నింగ్ 5 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. 5 కల్లా మీరు ఆడ శ్రీవారి మెట్ల కాడికి వెళ్తే అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కగలము, మేము స్టెప్స్ ఎక్కే పోతాము అనే ఉద్దేశం ఉంటేనే అక్కడికి వెళ్ళండి. ఆ టికెట్ తీసుకుంటే ఖచ్చితంగా నడుచుకుంటా పైకి వెళ్ళాలా. ఆ టికెట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చారంటే మీకు అది అసలు పనిచేయనే పనిచేయదు అనమాట టికెట్. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు అలిపిరి రూట్లో అలిపిరి నడక మార్గం ఉంది కదా, అలిపిరి నడక మార్గం ద్వారా వెళ్ళే వాళ్ళకైతే అసలు టికెట్లు ఇవ్వడం లేదు. మీరు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నడుచుకుంటా అలిపిరి రూట్లో మేము వెళ్ళాలా అనే వాళ్ళైతే కింద నేను చెప్పాను కదా భూదేవి కాంప్లెక్స్, అక్కడ టోకెన్ కొట్టించుకొని దాని తర్వాత వచ్చేసి నడుచుకుంటా వెళ్ళండి. ఇది మెయిన్ అనమాట. నెక్స్ట్ మాకు ఇది 5 గంటలకు టికెట్లు కూడా దొరకలేదు, ఫుల్ అయిపోయింది, మేము ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలా ఎట్లా అంటే డైరెక్ట్ పైకి వెళ్ళిపోయి మనకు డైరెక్ట్ లైన్, టికెట్ లేదు ఏం లేదు, ఆ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం ఆ లైన్లోకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతానే అక్కడ కూడా ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకొని మనం వచ్చేసి వైకుంఠం కాంప్లెక్స్ 2లో మనకు వచ్చేసి వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఆ వెయిటింగ్ హాల్లో మనము వెళ్ళేసి ఆడ ఉండకుండా ఒకవేళ వెయిటింగ్ హాల్లో ఉండి ఇప్పుడు మార్నింగ్ మనకి సపోజ్ ఉదయం 9 గంటలకు ఎంట్రీ అయినాం హాల్లోకి, అక్కడ మనకు నైట్ 9 గంటలకు టోకెన్ టైం ఇచ్చిండ్రు. అప్పటిదాకా దాంట్లో ఉండాల్సిన అవసరం లేదు. మనం ఏం చేయాలంటే అక్కడి నుంచి ఎగ్జిట్ పాస్ ఇస్తారు. ఎగ్జిట్ బయటకు వచ్చేసి మళ్ళీ మనం రాత్రి 9కి కదా, మధ్యలో ఒక 3 గంటల ముందు అంటే 6 గంటలకో 7 గంటలకో 5 గంటలకో అట మీ ఇష్టం, అట ముందు మళ్ళీ అదే రూమ్లోకి వెళ్ళొచ్చు. మీరు ఏ రూమ్లోంచి బయటకు వచ్చారో అదే రూమ్లోంచి, అదే ఏ రూమ్లోంచి బయటకు వచ్చారో అదే రూమ్లోకి మళ్ళీ ఎంట్రీ కావచ్చు, రీ ఎంట్రీ కావచ్చు. అప్పుడు మనకు దర్శనం కూడా త్వరగా అవుతుంది. ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు చాలా అర్థమైంది అనుకుంటున్నా చాలా మందికి. ఎవరన్నా తిరుపతికి వచ్చే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ ఆఫ్లైన్ టికెట్స్ ఎలా తీసుకోవాలో ఫుల్ వీడియో చేశాను. మీరు ఒకసారి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలానే మన ట్రావెల్స్ ఉంది తిరుపతిలో, మీకు ఎనీ ట్రావెల్స్ ఎనీ వెహికల్ నేను అరేంజ్మెంట్ చేస్తాను. నాకైతే కాల్ చేయండి. కంపల్సరీగా వచ్చినప్పుడు తిరుపతిలో వరకు హోమ్ స్టే కావాలంటే హోమ్ స్టే అయినా మాట్లాడతాను అనమాట. With kitchen, without kitchen, 2 BHK కానీ ఇట్లా ఏదైనా సరే నేను మాట్లాడి ఇప్పించగలను. ఓకే, సరే ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.